కాకినాడ జిల్లా పెద్దాపురం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా మున్సిపల్ కాంప్లెక్స్ వెనుకాల డ్రైనేజీలో నుండి గత కొంతకాలంగా వ్యర్థాలతో కూడిన భయంకరమైన చెత్తతో కూడిన నీరు రోడ్డు మీదకు వస్తున్నప్పటికీ మున్సిపల్ అధికారులు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. వివరాల్లోకి వెళితే నిత్యం ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రయాణికులు, విద్యార్థులు ప్రయాణాలు కొనసాగిస్తుంటారు. ఆ ప్రక్కనే పోలీస్ స్టేషన్, ఇటుపక్క రోజుకి కొన్ని వేల వాహనాలు మెయిన్ రోడ్డు పక్క నుండి వెళ్తూ ఉంటాయి. ఆ డ్రైనేజీ ప్రక్క నుండి వెళ్లే పాదచారులు ఆ దుర్వాసనకు ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకాలమైనా పోలీస్ వారు గాని మున్సిపల్ అధికారులు గాని పట్టించుకోని పరిస్థితి తలెత్తింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకోకపోతే దోమలు ఎక్కువయ్యి ప్రజలు రోగాల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రయాణం చేసే విద్యార్థులు, ప్రజలు వాపోతున్నారు.